రాష్ట్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాలపై సర్కార్ స్పెషల్ ఫోకస్ పెట్టినట్టు కనిపిస్తోంది. వరుసగా బీఆర్ఎస్ ఆఫీసులకు నోటీసులు అందజేస్తున్నారు. మొన్న నల్గొండ, ఇవాళ హన్మకొండ జిల్లాలోని బీఆర్ఎస్ పార్టీకి మున్సిపల్ అధికారులు నోటీసులు పంపారు. మూడు రోజుల్లోగా బిల్డింగ్ పర్మిషన్ పత్రాలు చూపించాలని నోటీసులు అందజేశారు. లేదంటే తదుపరి చర్యలు తీసుకుంటామని లేఖలో రాశారు మున్సిపల్ అధికారులు. నల్గొండ బీఆర్ఎస్ ఆఫీస్కు కూడా ఇటీవల మున్సిపల్ అధికారులు నోటీసులు అందజేశారు. అయితే దీనిపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పందించారు. నేను మున్సిపల్ అధికారికి చెప్పుంటే ఎప్పుడో ఆ పార్టీ ఆఫీస్ను కూలగొట్టేవారన్నారు. మరి ఎందుకు కూలగొట్టడం లేదని అధికారులపై సీరియస్ అయ్యారు. నోటీసులు ఇచ్చామని అధికారులు చెప్పడంపై మరింత మండిపడ్డారు. ఇంకో పది నోటీసులు ఇవ్వండి అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే పార్టీ ఆఫీస్పై యాక్షన్ తీసుకోవాలని మున్సిపల్ అధికారులు కలెక్టర్కు సూచించారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
ప్రభుత్వ భూమిలో పార్టీ ఆఫీసు మున్సిపల్ పర్మిషన్ లేకుండా కట్టించుకుంటే అసలు రూల్స్ ప్రకారం మా మున్సిపల్ కమిషనర్ గారు ఎప్పుడో కూలగొట్టాలి. నేను చెప్పలే, నేను చెప్తే ఆయన కూలగొడుతుండే. కమిషనర్ గారు ఉన్నారు ఎక్కడ? కమిషనర్ గారు ఆఫీస్కి పర్మిషన్ ఉన్నదా? ఉన్నదా? అదే పేదోడు ఇల్లు కట్టుకుంటే పర్మిషన్ లేకుండా కూలగొడతావా ఉంచుతావా? మరి ఇదెందుకు కూలగొడతలేవు? నోటీస్ ఎన్ని రోజులు అయింది ఇచ్చి? వన్ మంత్ కాలే, టూ మంత్స్ అయింది. ఎన్ని నోటీసు? పది నోటీసులు. పద్ధతి అది. వంద కోట్ల ఆస్తి పర్మిషన్ తీసుకొని అవసరం ఉన్నంత కట్టుకోవాలి. ఇమీడియట్ యాక్షన్ తీసుకోండి కలెక్టర్ గారు. As per rules we have to go. నువ్వు చేయటు నువ్వు చేయి. Is the minister order means government order. You go as per rules.
రాష్ట్ర ప్రభుత్వ తీరును చూస్తుంటే ఏపీ రాజకీయాలను గుర్తు చేస్తుందనే ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. ఏపీలో అధికారంలోకి వచ్చిన వెంటనే సీఎం చంద్రబాబు నాయుడు వైసీపీకి చెందిన పార్టీ ఆఫీసుల కూల్చివేతలను ప్రారంభించారు. దీంతో అక్కడ కక్షపూరిత రాజకీయాలకు ఆజ్యం పోశారనే విమర్శలున్నాయి. ఇప్పుడు తెలంగాణలో కూడా అలాంటి రాజకీయాలు నడుస్తున్నాయనే చర్చ వినిపిస్తోంది.